క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య పదిహేడవ ఆదివారమును కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు క్రీస్తు ప్రభువు దైవీక శక్తి కలిగి ఉన్నాడని మరియు ఇతరుల పట్ల ప్రభువు ప్రేమానురాగాలను కలిగి ఉన్నాడని, క్రీస్తును అనుసరించి అదే విధముగా మనము కూడా జీవించాలి అని, సువార్త విలువలను కలిగి సువార్త సుగుణాలను కలిగి మనము కూడా జీవించాలి అని నేటి పఠనాలు మనకి బోధిస్తూ ఉన్నాయి. ఈ విషయాలను గురించి ఈరోజు మనం ధ్యానించుదాం. ఈనాటి మొదటి పఠనాన్ని మనము రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము నలభై రెండో వచనము నుండి నలభై నాలుగో వచనం వరకు ఆలకించాం. ఈ పఠనంలో ప్రవక్త అయినటువంటి ఎలీషా ద్వారా దేవుడు చేసిన ఒక గొప్ప అద్భుతాన్ని గురించి మనం వింటూ ఉన్నాం మరియు ధ్యానిస్తూ ఉన్నాం. ఆ అద్భుతము ఏమిటంటే, ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు కేవలము ఇరవై రొట్టెలను వంద మందికి సరిపడా తృప్తిగా సంతృప్తిగా తినే విధముగా గొప్ప అద్భుతాన్ని చేయటం. ఈ అద్భుతము యేసుక్రీస్తు చేసినటువంటి అద్భుతం లాంటిది. అయితే ఈ అద్భుతము క్రీస్తు ప్రభు కన్నా సుమారు ఎనిమిది వందల ముప్పై సంవత్సరాల పూర్వమే ఎలీషా ద్వారా జరిగింది. ఈ అద్భుతము క్రీస్తు పూర్వము తొమ్మిదవ శతాబ్దంలో యూదారాజు యెహోరాము ఏలుబడిలో యెరూషలేమునకు ఉత్తర భాగాన బెన్యామీను ప్రాంతంలోని గిల్గాలు అను పట్టణ ప్రాంతంలో జరిగింది. ఎలీషా కాలంలో ఇజ్రాయేలు దేశంలో బహుగా కరువు ఏర్పడింది. పైగా గత కొన్ని రోజుల నుండి ఎలీషా ప్రవక్తల సమాజమునకు దేవుని యొక్క విషయాలను బోధిస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో బాల్షాలిషా అనే ఒక గ్రామము నుండి ఒక వ్యక్తి తనకు పండినటువంటి ప్రథమ ఫలాలను అర్పణగా ఎలీషా ప్రవక్త దగ్గరికి తీసుకొని వస్తూ ఉన్నాడు. ప్రథమ ఫలం ఎప్పుడు కూడా దేవునిది కాబట్టి, వారి గ్రామం ప్రక్కనే ప్రవక్తన ఉన్నారు కాబట్టి ఆ వ్యక్తి ఇరువది రొట్టెలను, ధాన్యపు వెన్నులను తీసుకుని వచ్చి ఎలీషాకు కానుకగా ఇస్తూ ఉన్నాడు. వాటిని స్వీకరించినటువంటి ఎలీషా ఆ ఇరవై రొట్టెలను దైవశక్తితో అద్భుత రీతిగా అక్కడ ఉన్నటువంటి వంద మంది ఆయన పంచిపెట్టడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం ఏమిటంటే, శిష్యులు రొట్టెలు తిన్న పిమ్మట ఇంకను కొన్ని మిగులును అని వాక్యంలో మనం చదువుతూ ఉన్నాం. ఇది నిజంగా దేవుడు చేసినటువంటి ఒక గొప్ప అద్భుతం. ఈనాటి సువిశేష పఠనంలో దైవకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువు ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పైగా ఉన్నటువంటి ప్రజలకు సమృద్ధిగా పంచిపెట్టడం చూస్తూ ఉన్నాం. ఈనాటి మొదటి పఠనం మనకు క్రీస్తు మహోన్నతుడని, ప్రవక్తలందరికంటే గొప్పవాడని తెలియజేస్తూ ఉంది. అలాగే మొదటి పఠనంలో మనం రెండు విషయాలను గమనించాలి. ఒకటి, కరువు కష్ట సమయంలో కూడా దేవుడు తన ప్రజలను ఆదరిస్తాడు. ఆయన తన ప్రజలను ఎప్పటికీ ఎడబాయడు. అన్ని వేళలా అన్ని కాలములో దేవుడు తన ప్రజలను అంటిపెట్టుకొని ఉంటాడు, వారి అవసరతలను తీరుస్తాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. రెండవది, ఈ అద్భుతంలో ఎలీషా ప్రవక్త యొక్క విశ్వాసాన్ని, దేవుని మాట పట్ల అతని విధేయతను మనం గమనించాలి. అంత గొప్ప అద్భుతము ఎలీషా చేయగలిగాడంటే అది అతని విశ్వాసానికి తార్కాణం. తండ్రి దేవునిపై అతనికి ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి గొప్ప నిదర్శనం. అలాగే దేవుడు చెప్పినటువంటి మాటను ఆలకించి దానిని విధేయించి పాటించాడు కాబట్టి ఆయన అంత గొప్ప అద్భుతము చేయగలిగాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పఠనము ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరు వచనాల వరకు ఆలకిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలుగా, ఆయన వారసత్వముగా, ఆయన ఆలయముగా, క్రీస్తు శరీరముగా ఉండేందుకు దేవుడు మనల్ని అందరినీ పిలుస్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. మనము ఆయనకు చెందినటువంటి వారము, మనందరము ఆయన బిడ్డలము, ఆయన వారసులము. కాబట్టి మన శరీరాలు, మన ఆత్మలు, మన ఆలోచనలు దేవునికి ఆలయాలుగా ఉండాలి అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. ఈ పిలుపునకు తగిన రీతిలో మనం జీవించాలి అని పౌలు గారు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ప్రేమ, దయ, శాంతి, సేవ, దాతృత్వము మొదలగు సువార్త గుణాలు, విలువలు కలిగి మనము జీవించాలి అని పౌలు గారు మనకి బోధిస్తూ ఉన్నారు. క్రీస్తుతో, క్రీస్తులో ఐక్యమై జీవించాలి అని పౌలు గారు మనకి బోధిస్తూ ఉన్నారు.
కాబట్టి ఈరోజు మనంతా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనము ఎలాంటి క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాము? దేవుణ్ణి ప్రేమిస్తూ, మన తోటివారిని ప్రేమిస్తూ ఆనందముగా సంతోషముగా ఈ లోకములో మనము జీవిస్తూ ఉన్నామా అని మనందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మంచి క్రైస్తవులుగా మనం జీవించాలి. క్రీస్తు జీవించినటువంటి జీవితాన్ని మనము జీవించాలి. ప్రేమ, త్యాగము, సేవ కలిగినటువంటి జీవితాన్ని మనము జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకము చాలా చిన్నది. ఈ జీవితము శాశ్వతమైనది కాదు. మనందరికీ ఒక గమ్యం ఉంది, అదే పరలోకం. ఆ పరలోక జీవితాన్ని చేరుకోవటానికి మనమందరము కూడా పోరాడాలి అని పౌలు గారు ఈనాటి రెండవ పఠనం ద్వారా మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనాన్ని మనం యోహాను సువార్త ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి పదిహేనో వచనం వరకు ఆలకిస్తూ ఉన్నాం. క్రీస్తు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలను అద్భుత విధముగా ఐదు వేల మందికి పంచినటువంటి సంఘటన మనకి తెలియజేస్తుంది. ఇది యోహాను సువార్తలో నాలుగవ అద్భుతము. క్రీస్తు మరణించి సజీవముగా తిరిగి లేచిన సంఘటనను మినహాయిస్తే నాలుగు సువార్తల్లో వ్రాయబడిన అద్భుత కార్యము ఇదొక్కటే. దీన్ని బట్టి ఈ అద్భుతానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మనకు అర్థమవుతుంది. పరమార్థము దాగి ఉందని మనకు అర్థమవుతుంది. అందుకే ఈ అద్భుతాన్ని గురించి సువార్తికుడు యోహాను చాలా వివరముగా, లోతుగా దాన్ని వివరించారు. ఈ అద్భుతము యొక్క నేపథ్యం ఏమిటంటే పాస్కా పండుగ, పాస్కా మహోత్సవం. యూదులకు అతి ప్రాధాన్యమైనటువంటి పండుగలలో ఒకటైన పాస్కా ఉత్సవం. పాస్కా పండుగ గురించి యోహాను సువార్తలో మూడు సార్లు ప్రస్తావించబడింది. రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు, ఆరో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు, మరియు పదమూడవ అధ్యాయము ఒకటో వచనం. పాస్కా పండుగ అనగానే మనందరికీ గుర్తుకు వచ్చేది పాపాలను పరిహరించే దేవుని గొర్రెపిల్ల. మనందరికీ శారీరకంగా ఆహారాన్ని సమకూర్చిన క్రీస్తు ప్రభువు త్వరలో తనను తానే ఒక బలిగా అర్పించుకొని, ఒక గొర్రెపిల్లగా అర్పించుకొని మన పాపముల నుండి మనకి విముక్తిని వసగి తన శరీరమునే మనకి జీవాహారముగా, నిత్య జీవముగా మనకి వసగబోతూ ఉన్నాడు అనేటటువంటి సత్యాన్ని ఈ అద్భుత సూచన ద్వారా యోహాను సువార్తికుడు స్పష్టం చేస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభు చేసినటువంటి మొదటి అద్భుతము కానాపల్లిలో.
నీటిని ప్రభు ద్రాక్షారసంగా మార్చటం. ఈ ద్రాక్షారసము క్రీస్తు పవిత్ర రక్తమునకు సూచికగా ఉంది. అదేవిధముగా క్రీస్తు ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పంచినటువంటి యొక్క అద్భుతం క్రీస్తు ప్రభువు కడరాత్రి భోజన సమయంలో తాను స్థాపించబోయే దివ్య సప్రసాదమును, దివ్య బలి పూజను సూచిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనాన్ని మనము క్షుణ్ణముగా ధ్యానించినట్లయితే ఆరో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాల్లో మనకు అర్థమయ్యేటటువంటి విషయం ఏమిటంటే, దేవుడు మన అవసరాలను తీర్చువాడని, మనకు కావలసినటువంటి ప్రతి సదుపాయాన్ని మనము ఊహించని రీతిలో ఆయన మనకు ఏర్పాటు చేస్తాడని, దేవుని యొక్క శక్తి మహా గొప్పది అని అర్థమవుతుంది. తర్వాత ఆరో అధ్యాయము పది పదకొండు వచనాల్లో మనం గ్రహించవలసినటువంటి విషయం ఏమిటంటే, మన ప్రతి అవసరంలో దేవునిపై మనము విశ్వాసము, నమ్మకము ఉంచాలి. దేవుని కృపయందు నమ్మకం ఉంచాలి. మన జీవితంలో మనము సంతృప్తిగా, తృప్తిగా మనము జీవించాలి అంటే, ఆనందంగా సంతోషముగా జీవించాలి అంటే, మన జీవితంలో కూడా అద్భుత కార్యాలు జరగాలి అంటే దేవుని యందు మనము సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఉంచాలి అని ఈ వచనాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ఇక ఆరో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, అందరూ తృప్తిగా భుజించిన తరువాత మిగిలిన రొట్టెలను పన్నెండు గంపలకు శిష్యులు నింపారు అని చదువుతున్నాం. ఇది దేవుని యొక్క సమృద్ధిని మరియు దేవుని పట్ల కృతజ్ఞత కలిగి జీవించటం ఎంత ముఖ్యమో, ఎంత అవసరమో, ఎంత ప్రాముఖ్యమో మనకి తెలియజేస్తుంది. దేవునకు మనము తప్పకుండా కృతజ్ఞులమై జీవించాలి. ప్రతిరోజు పని, ప్రతి క్షణము దేవుని యొక్క కృపలో మనము జీవిస్తూ ఉన్నాము. దేవుని యొక్క కృపానుగ్రహాలను మనము పొందుతూ ఉన్నాము. దేవుని నుండి ఎన్నో వరాలను, కృపానుగ్రహాలను మనం పొందుతూ ఉన్నాం. అందుకే అనునిత్యము మనము దేవునికి కృతజ్ఞులమై జీవించాలి. ఇక ఆరో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, ప్రజలు యేసును ఒక ప్రవక్తగా గుర్తించారు. యేసును మనము గుర్తించాలి. యేసు నిజముగా ఎవరో అని మనం తెలుసుకోవాలి, ఆయనను గుర్తించగలగాలి. అయితే తనను బలవంతముగా రాజును చేయుచున్నారని తెలుసుకొని తన రాజ్యము భూలోక సంబంధమైనది కాదని, అది ఆధ్యాత్మిక సంబంధమైనదని, పరలోకానికి సంబంధించినదని, ఆధ్యాత్మిక రక్షణయే తన ధ్యేయమని గ్రహించి యేసు మరల ఒంటరిగా పర్వతము పైకి వెళ్ళెను అని చదువుతున్నాం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం యేసును కేవలము భౌతిక విషయాలలో మాత్రమే గుర్తించకుండా, కేవలము మన భౌతిక అవసరాలలో విషయాలలో ఆయనను ఒక పరిష్కారంగా మాత్రమే చూడకుండా, ఆయనను మన ఆధ్యాత్మిక రక్షకునిగా మనం గుర్తించాలి. మన ఆత్మలకు రక్షకునిగా ఆయనను మనం గుర్తించాలి. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ సువిశేష పఠనంలో మనం విన్నటువంటి ఐదు వేల మందికి ప్రభువు అద్భుత రీతిన ఆహారాన్ని పం పంచినటువంటి ఈ సంఘటన గురించి మనం ధ్యానిస్తూ ఉండగా, ఈ అద్భుతం ద్వారా మనము కొన్ని ముఖ్యమైనటువంటి సందేశాలను గ్రహించాలి. మొదటిది ఆరో అధ్యాయము మూడో వచనంలో మనం చదువుతున్నాం. యేసు పర్వతము ఎక్కి శిష్యులతో అక్కడ కూర్చుండెను. ప్రభువు అద్భుతాన్ని చేయబోతున్నాడని ఇది మనకి సూచిస్తుంది. అలాగే ప్రభువు ప్రభువుతో మన సహవాసాన్ని బలపరుచుకోవాలి అని తెలియజేస్తుంది. ఏకాంత ప్రదేశమున ప్రార్థన ధ్యానము ఎంతో అవసరమని సూచిస్తుంది. ప్రభు అద్భుతం చేసిన తర్వాత మరలా ప్రభువు ఆయన ఒంటరిగా పర్వతము వైకి వెళ్ళెను అని ఆరో అధ్యాయము పదిహేను వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఏకాంతముగా నున్నప్పుడే మనము దేవునితో సమయాన్ని గడపగలం. పరో పరలోక వస్తువులపై మన మనము నిమగ్నము కాగలం. లేనిచో ఫిలిప్పు వలె ఇహలోక వస్తువులపై దృష్టిని సారిస్తాం. ఆరో అధ్యాయము ఏడో వచనంలో ఫిలిప్పు యేసు ప్రభుతో ఈ విధంగా అంటున్నారు, ఒక్కొక్కరికి కొంచెము వడ్డించుటకైనను రెండు వందల వరహాల రొట్టెలు కూడా చాలవు అని చెప్తూ ఉన్నాడు. ఫిలిప్పు యొక్క దృష్టి దేవునిపై కాకుండా, పరలోక విషయాలపై కాకుండా, దేవుని యొక్క అద్భుతమైనటువంటి శక్తిపై కాకుండా ఆయన ఇహలోక వస్తువులపై దృష్టిని సారించి ఉన్నాడు. ఇచ్చట మనము మరియ తల్లిని ఆదర్శముగా తీసుకోవచ్చు. కానాపల్లిలో ప్రభు తన మొదటి అద్భుతాన్ని చే సందర్భంలో మరియ తల్లి చెప్పినటువంటి అద్భుత వచనం యోహాను సువార్త రెండవ అధ్యాయము ఐదవ వచనం. మరియ తన శిష్యులతో ఈ విధముగా అంటుంది, ఆయన చెప్పినట్లు చేయుడు అని. అలాగే ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలో అంద్రేయ ఇంకొక శిష్యుడు ప్రభుతో పలికినటువంటి వాక్యాన్ని కూడా చూస్తూ ఉన్నాం. అంద్రేయ కూడా అక్కడ కొద్దిగా అందుబాటులోనున్న భోజనముపై మాత్రమే దృష్టి పెడుతూ ఉన్నాడు. అంద్రేయ అంటూ ఉన్నాడు ప్రభుతోటి, ఇక్కడ ఒక బాలుని యొద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు కలవు, కానీ ఇంతమందికి ఇవి ఏమాత్రము అని తన అనుమానాన్ని, తన అసక్తతను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క శక్తిపై, క్రీస్తు ప్రభు యొక్క శక్తిపై ఆయన నమ్మకముంచక అంద్రేయ ప్రభుతో ఇలా పలుకుతున్నాడు. మరి ఇద్దరు శిష్యులు కూడా, ఫిలిప్పు మరియు అంద్రేయ, ప్రభుతో ఆరంభం నుండి ఉన్నారు. కానీ యేసు ప్రభువు ఎవరో ఇంకా పరిపూర్ణంగా అర్థం చేసుకోలేకపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభు అంటే ఎవరో చాలామందికి తెలుసు, కానీ ఆయనపై దృష్టిని సారించలేకపోతూ ఉన్నారు. ఈనాడు ఎంతోమంది క్రైస్తవ విశ్వాసులు పార్ట్ టైం జాబ్ లాగా క్రీస్తుతో పార్ట్ టైం సహవాసాన్ని మాత్రమే కలిగి ఉంటున్నారు. ఎందుకంటే చాలా సమయాన్ని మనం ఇహలోపు ఆకర్షణలపై, ఇహలోపు వస్తువులపై దృష్టిని సారిస్తూ ఉండటం వలన మన దృష్టిని యేసు ప్రభుపై ఉంచలేకపోతూ ఉన్నాం. మనలో చాలామంది మీ పుట్టు క్రైస్తవులం అయినప్పటికీ ప్రభువును పూర్తిగా తెలుసుకోలేకపోతూ ఉన్నాము, గుర్తించలేకపోతూ ఉన్నాము. చాలా కొద్ది మంది మాత్రమే దివ్యసప్రసాద ప్రభువునందు ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారు. చాలామంది కేవలము ఆదివార దివ్య పూజా బలిలో మాత్రమే పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. యేసు పర్వతము ఎక్కి శిష్యులతో అక్కడ కూర్చుండెను. పర్వతము ఎడారి ఏకాంతాన్ని సూచిస్తుంది. ప్రార్థన, ధ్యానము ఎంత అవసరమో ఇది మనకి తెలియజేస్తుంది. ఎప్పుడైతే మనము ప్రార్థనలో, ధ్యానములో యేసు ప్రభువునందు మన దృష్టిని ఉంచి జీవిస్తామో అప్పుడు మనము దేవునిపై అమితమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి జీవించగలం. ఇక ఈనాటి సువిశేష పఠనా నుండి మనము నేర్చుకోవలసినటువంటి రెండవ సందేశం ఏమిటంటే, మనము సువార్తలో విన్నట్లుగా ఒక బాలుని దగ్గరనున్న ఐదు రొట్టెలు రెండు చేపలను ప్రభువు తీసుకొని ధన్యవాదములు అర్పించి ఆ రొట్టెలను అక్కడ ఉన్నటువంటి వారందరికీ వడ్డించాడు అన్న విషయాన్ని మనం చదువుతున్నాం. ఇక్కడ ధన్యవాదములు తెలిపెను అన్నటువంటి పదానికి యోహాను సువార్తికుడు యూకరిస్టెయిన్ అన్నటువంటి ప అనే అన్నటువంటి ఒక గ్రీకు పదాన్ని అక్కడ వాడాడు. మనము ఇంగ్లీష్లో, ఆంగ్లంలో యూకరిస్ట్ అని చెప్పుకుంటూ ఉంటాం. యూకరిస్టెయిన్, యూకరిస్ట్ అంటే కృతజ్ఞత లేదా ధన్యవాదములు అని అర్థం. అయితే ఇతర సువార్తికులు యూకరిస్టెయిన్, కృతజ్ఞత ధన్యవాదములు అన్న పదాన్ని వాడకుండా వారు వాడినటువంటి పదం ఆశీర్వదించి, యేసు రొట్టెను తీసుకొని ఆశీర్వదించి అన్నటువంటి పదాన్ని వారు ఉపయోగించారు. యూలోగెయిన్ అన్నటువంటి గ్రీకు పదం, లేకపోతే హీబ్రూ భాషలో ఆశీర్వదించటాన్ని బరక్ అంటారు. దీనికి చాలా లోతైనటువంటి అర్థం ఉంది. అక్కడున్న ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ కూడా తృప్తిగా భుజించారు. ఇది నిజంగా ఒక గొప్ప అద్భుతం. ఇక్కడ మనం గ్రహించవలసినటువంటి సందేశం ఏమిటంటే, శారీరక పోషణ ముఖ్యమైనను భౌతిక ఆహారము, పోషణ, ఇహలోక జీవిత వాస్తవాలను మనందరం కూడా దాటుకొని ఆధ్యాత్మిక ఆహారము, ఆధ్యాత్మిక పోషణ, నిత్య జీవితముపై మనము దృష్టిని సారించాలి అని ప్రభు మనకి సందేశాన్ని ఇస్తున్నారు. ప్రభు మనల్ని కోరుతూ ఉన్నారు. మన ధ్యేయము పరలోక రాజ్యము, నిత్య జీవితము. ఈ అద్భుతము దివ్య పూజాబలిని, దాని ప్రాముఖ్యతను మనకి సూచిస్తుంది. జీవము గల తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునితో సహవాసములో జీవించటానికి ఉత్తమమైనటువంటి మార్గము దివ్య బలి పూజ. త్రిత్వైక దేవునకు కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలుపు తెలుపుటకు మరియు దేవుని యొక్క శక్తిని, ఘనతను, మహత్వమును, పవిత్రతను ఆసా ఆశీర్వదించుటకు, స్తుతించుటకు దివ్య బలి పూజ ఒక చక్కటి మార్గము అని మనం తెలుసుకోవాలి. ప్రతిసారి దివ్య పూజలో క్రీస్తు శరీర రక్తములను స్వీకరించినప్పుడల్లా దివ్య సత్ప్రసాద ప్రభు సహవాసంలో మనము కొలువై జీవిస్తూ ఉన్నాము అన్నటువంటి గొప్ప సందేశాన్ని మనము అర్థం చేసుకోవాలి. నిత్య జీవమున దేవునితో మన శాశ్వత సహవాసమును ఈ దివ్య పూజా బలి సూచిస్తోంది. కాబట్టి దివ్య పూజాబలి యొక్క ప్రాముఖ్యతను మనందరము కూడా తెలుసుకోవాలి. హృదయ పరివర్తన చెంది పవిత్రముగా జీవించాలి. ఎందుకంటే పవిత్రత నిత్య జీవితపు ద్వారములను తెరుస్తుంది. మన ప్రేమ స్వచ్ఛమైనదై ఉండాలి. మన ప్రేమ పవిత్రమైనదై ఉండాలి. దివ్య పూజ మనకు మన రక్షణకు, పవిత్రతకు మూలం. దివ్య సత్ప్రసాదంలో క్రీస్తు సాన్నిధ్యము మనము తెలుసుకోవాలి. కాబట్టి రెండవ సందేశం, దివ్య సత్ప్రసాదము, దివ్య పూజాబలి మన జీవితాలకు మూలము అని గ్రహించి దివ్య సత్ప్రసాద ఆరాధనలో అలాగే దివ్య పూజాబలిలో భక్తియుతంగా మనము పాల్గొనాలి. ఇక ఈ సువిశేష పఠనము నుండి మనము నేర్చుకోవాల్సినటువంటి మూడవ సందేశం ఏమిటంటే, యేసు జీవము గల ఆహారము అని. ఈ ఈ విషయాన్ని మనము యోహాను సువార్తలో రెండు చోట్ల చదువుతూ ఉన్నాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదవ వచనం మరియు నలభై ఎనిమిదవ వచనం, యేసు జీవము గల ఆహారం అని చూస్తూ ఉన్నాం. ఇది యేసు ప్రభు యొక్క దైవీక స్వభావాన్ని మనకి వెల్లడి చేస్తుంది.
ఆయన మన ఆకలి దప్పులు తీర్చును. అంటే మన లోతైన కోరికలను ప్రభు నెరవేరుస్తాడు. మన జీవితాలకు అర్థాన్ని, నిర్దేశాన్ని ఆయన చేస్తాడు. అలాగే ఆయన మన ఆత్మలను పోషిస్తాడు, అనగా మన ఆధ్యాత్మిక పోషణను అందజేస్తాడు. మన జీవిత ప్రయాణాన్ని బలపరుస్తాడు. మనకు నిత్య జీవితాన్ని వసగుతాడు. తన శరీర రక్తముల ద్వారా ఆయనతో శాశ్వత ఐక్యత కలిగి నిత్య జీవిత బహుమానాన్ని మనకి వసుగుతాడు. మరి ఈ జీవము గల ఆహారమును మనం పొందాలి అంటే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. యేసునందు విశ్వాసముంచి ఆయన బోధనలను మనం విశ్వసించాలి. ఆయన ప్రేమ, దయ పట్ల మన నమ్మకం ఉంచాలి. దివ్య సంస్కారమైన దివ్య బలి పూజ ద్వారా యేసు శరీర రక్తములను మనం స్వీకరించాలి. ఈ విధంగా మన ఆత్మలకు పోషణ మనం పొందగలుగుతాం. కాబట్టి యేసు ప్రభు ఏ విధముగానైతే జీవము గల ఆహారమో మనము కూడా ఇతరులకు జీవము గల ఆహారముగా మారాలి. ఏ విధంగా? మన సమయాన్ని, మన ప్రతిభలను, మనకున్నటువంటి వనరులను ఇతరులతో పంచుకోవటము ద్వారా మనం ఇతరులకు జీవముగా మారగలం. క్షమించటం, ప్రేమించటం ద్వారా, అనగా ఇతరుల పట్ల కనికరము, దయను చూపుట ద్వారా, యేసు ప్రేమను ప్రతిబింబించటము ద్వారా ఇతరులకు మనము జీవముగా మారగలం. యేసుకు సాక్ష్యం ఇవ్వటము ద్వారా, ఆయన సువార్తకు సాక్ష్యం ఇవ్వటము ద్వారా, పరలోక రాజ్యానికి సాక్ష్యం ఇవ్వటము ద్వారా, అనగా జీవము గల ఆహారమైనటువంటి యేసుక్రీస్తును ప్రకటించటము ద్వారా మనము ఇతరులకు జీవముగా మారగలం. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనం మనకిస్తూ ఉన్నటువంటి నాలుగవ సందేశం ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఎందరో ఆఖరి చావులతో మరణిస్తూ ఉన్నారు. మన విచారణలోనే ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా వెనకబడి ఒక పూట తింటూ మరొక పూట పస్తులు ఉంటూ ఉన్నాయి. మనం మనకి ఉన్న దానిలో ఇటువంటి వారికి సహాయం చేయాలి. మనం చేసే ప్రతి చిన్న సహాయము ఇతరులకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. ఐదు రొట్టెలు రెండు చేపలను సంకోచము లేకుండా దానమిచ్చినటువంటి ఆ బాలుడి హృదయములా మనందరి హృదయాలు, మనస్సులు నిస్వార్థముగా ఉండాలి. ఐదు రొట్టెలు రెండు చేపల అద్భుతం వెనుక దాగి ఉన్నటువంటి ఈ లోతైన పరమార్థం అదే. ప్రభువలే మనము కూడా ఇతరులకు జీవాహారంగా మారాలి. దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. మనము తృప్తిగా, సంతృప్తిగా, ఆనందంగా, సంతోషంగా ఉండునట్లు చేస్తూ ఉన్నాడు. ఆ సంతోషాన్ని, ఆ ఆనందాన్ని, ఆ తృప్తిని, ఆ సంతృప్తిని అక్కరలో ఉన్న వారితో మనము పంచుకోవాలి. అప్పుడే దేవుడు మనల్ని ఇంకా అధికముగా దీవిస్తాడు. కాబట్టి ఈరోజు యేసు ప్రభువు నందు విశ్వాసము ఉంచి నమ్మకముతో మన జీవితాలను ముందుకు సాగిద్దాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.